Dasha tv కి స్వాగతం. చరిత్రలో నిలిచిపోయేలా CPI సభ. 20న జాతీయ స్థాయి సెమినార్, 12న కవి సమ్మేళనం. బహిరంగ సభకు హాజరు కానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డి రాజా. ర్యాలీలు, సభలు, సమావేశాలతో విస్తృత ప్రచారం. ఆహ్వాన సంఘ కార్యదర్శి భాగం ప్రజాపక్షం. ఖమ్మం చరిత్రలో నిలిచిపోయేలా CPI శతాబ్ది ఉత్సవాల ముగింపు సభ జనవరి 18న నిర్వహిస్తున్నట్లు CPI జాతీయ సమితి సభ్యులు, శతాబ్ది ఉత్సవాల ఆహ్వాన సంఘ కార్యదర్శి బాగం హేమంతరావు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు దక్షిణాది రాష్ట్రాల నుంచి లక్షలాది మంది ప్రజలు హాజరు కానున్నట్లు ఆయన తెలిపారు. మంగళవారం CPI కార్యాలయంలో ఏపూరి లతాదేవి అధ్యక్షతన జరిగిన సమావేశంలో హేమంతరావు మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో జాతీయ స్థాయి సభ జరగడం ఇదే మొదటిసారి అని, వందేళ్ల CPI సమర చరిత్రను నేటి తరానికి తెలియజేయడంతో పాటు సమకాలీన రాజకీయ పరిస్థితులు, మతోన్మత ప్రమాదం, పెరుగుతున్న ఆర్థిక అసమానతలు తదితర విషయాలను నేటి తరానికి తెలియజేసి భవిష్యత్తు పోరాటాలకు కార్ముఖులను చేసేందుకు ఈ సభ దోహదపడుతుందన్నారు. ఖమ్మం ఎస్ఆర్ఎన్బిజిఎన్ఆర్ కళాశాల మైదానంలో జరిగే ఈ సభకు అన్ని రాష్ట్రాల నుంచి CPI నాయకులు హాజరు కానున్నట్లు ఆయన తెలిపారు. జనవరి 19 నుంచి 21 వరకు జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఖమ్మం సప్తపది ఫంక్షన్ హాల్లో జరుగుతున్నాయన్నారు. 18న బహిరంగ సభ సందర్భంగా స్థానిక పెవిలియన్ మైదానం నుంచి 15,000 జనసేవాదళ కార్యకర్తలు కవాతు చేస్తారని, వీరితో పాటు కళాకారులు, వృత్తి సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తూ ప్రజా సంఘాల కార్యకర్తలు ఆయా వృత్తుల వేషధారణలతో పాల్గొంటారని హేమంతరావు తెలిపారు. శతాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా జనవరి 18న జరిగే జయప్రదం కోరుతూ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత ప్రచారం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. కరపత్రాలు, పోస్టర్లు, జీపు జాతాల ద్వారా ప్రచారం జరిగిందన్నారు. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో గడిచిన 4 రోజులుగా జీపు జాతాలు నిర్వహించామని, 8న అన్ని మండలాల్లో మోటార్ సైకిల్ ర్యాలీలు జరుగుతాయని, 9వ జిల్లా కేంద్రం ఖమ్మంలో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ ఉంటుందన్నారు. 10 నుంచి 14 వరకు కళారూపాల ప్రదర్శనలు ఉంటాయని ఆయన తెలిపారు.